Hello guys, welcome back to your channel. ఈరోజు మనం chikkudukaya వేపుడు చేసుకోబోతున్నాం. ఈ చిక్కుడుకాయలు అయితే చక్కగా పొలంలో నుంచి తెచ్చిన ఫ్రెష్ చిక్కుడుకాయలు చక్కగా తోలు తీసేసి ముక్కలుగా వన్ ఇంచ్ ముక్కలుగా కోసుకొని నీళ్ళలో శుభ్రంగా కడిగేసి మళ్ళీ ఒక గిన్నెలో వేసేస్తున్నాను. అలా త్రీ ఫోర్ టైమ్స్ కడిగేసి చక్కగా మనం వేసేసిన తర్వాత దాన్ని మనం ఏం చేయాలంటే, దీంట్లో ఈ చిక్కుడుకాయల్లో చాలా మంచిగా గింజలు ఉన్నాయి, చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఇప్పుడే కోసుకో వచ్చింది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఈ కర్రీ అంటే చాలా ఇష్టం. ఈ కర్రీ సీజన్లో దొరుకుద్ది కాబట్టి సీజన్లో చేసుకోవడమే చాలా మంచిగా ఉంటుంది. సో ఇవి నేను చక్కగా శుభ్రంగా కడుక్కున్నాను కదా, దాంట్లో కొంచెం సరిపడా ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళు వేసేసి స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసి హై ఫ్లేమ్లో మాత్రమే దీన్ని బాయిల్ బాయిల్ అవ్వనివ్వాలి. సో బాయిల్ అయ్యేటప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసి అండ్ పసుపు వేస్తారు కొంతమంది, నేనైతే ఇక్కడ ఏమి వేయట్లేదు, మూత పెట్టేశాను. సో ఇప్పుడు చూద్దాం, ఇది చక్కగా బాయిల్ అయిపోయింది. సో దీనికి తగినన్ని నీళ్ళు వేసి మాత్రమే ఈ నీళ్ళు ఇంకిపోయేటట్టు మనం చూసుకుంటే స సరిపోద్ది. మరీ ఎక్కువ నీళ్ళు వేసి ఎక్కువ ఇంకిపోయేటట్టు చూసుకుంటే మనం ఇవి చాలా మెత్తగా అయిపోతాయి. సో నేను ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తున్నా. కొంతమంది అయితే స్టార్టింగ్లోనే ఉప్పు వేస్తారు. దీనికి కావాల్సిన మసాలా మనం రెడీ చేసుకుందాం. రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర, హాఫ్ వెల్లుల్లి, పది పచ్చిమిరపకాయలు చక్కగా మిక్సీలో గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి four to five tablespoon oil వేసేసి కొంచెం ఎక్కువగానే పడిద్ది. దాని తర్వాత పప్పు దినుసులు, ఒక ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసిన తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు సన్నగా కోసుకుని దీంట్లో వేసేసి కొంచెం వేగిన తర్వాత ఈ ఏదైతే బాయిల్ అయిందో ఈ చిక్కుడుకాయని దీంట్లో వేసేయాలి. వేసేసింది కొంచెం మీడియం ఫ్లేమ్లో చక్కగా కలుపుతూ ఉండాలి దీన్ని అడుగంటకుండా. ఎందుకంటే ఇది కొంచెం మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే తీసేసుకున్నాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలపాలి. ఇప్పుడు అసలైన స్టేజ్ కొంచెం ఫ్రై అయింది అని అనిపించినప్పుడు, కొంచెం ఆయిల్ పైకి తేలినప్పుడు మనం ఏదైతే నూరు పెట్టుకున్నామో ఈ మసాలా కారం ఏదైతే ఉందో దీంట్లో వేసేయండి. వేసేసిన తర్వాత చక్కగా కలిసినట్టు కలపండి. లాస్ట్లో రుచికి మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి మళ్ళీ ఒకసారి చూసుకుని తగ్గితే వేసుకోండి. Thank you for watching this video.